అందరికీ నమస్కారం అన్న. టీచర్ MLC ఎన్నికల్లో భాగంగా నిజామాబాద్ రావడం జరిగింది. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల టీచర్ MLC అభ్యర్థి అయిన బీసీ నేత, బహుజన నాయకుడు మల్కా కొమరయ్య గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పి ఉపాధ్యాయ అధ్యాపకులకు విజ్ఞప్తి చేస్తున్నా. నా పేరు కృష్ణుడు, బీసీటీఏ బహుజన కాస్ట్ టీచర్స్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని. ఈ ఎన్నికలు బీసీ సమాజానికి అత్యంత ప్రతిష్టాత్మకమైనవి. ఎందుకంటే అన్ని పార్టీలు, నేషనల్ పార్టీలు, ప్రధాన పార్టీలు ఎవరు కూడా బీసీలకి టికెట్లు ఇవ్వరు. ఇచ్చినా కానీ గెలిపించుకునే అవకాశం మన బీసీలకి రాదు, ఎప్పుడు కూడా ఓడగొట్టుకుంటున్నాం. అట్లాంటి ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి, బీసీ ఉపాధ్యాయ ఉద్యోగులందరూ కూడా. ఈ మల్కా కొమరయ్య గారి గెలుపు అనేది బీసీ బహుజన సమాజాన్ని మలుపుగా మారాలి. రాబోయే రోజుల్లో బీసీ రాజ్యస్థాపనకు, బీసీల అధికారం కోసం మొదటి అడుగుగా భావించాలి. వీరి గెలుపు ద్వారా రాబోయే ఎన్నికల్లో అన్ని పార్టీలు కూడా బీసీలకే టికెట్లు ఇవ్వాలి. బీసీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కూడా ఈ గెలుపు ద్వారా సాధ్యమవుతుంది. మిత్రులారా, అన్ని పార్టీలు ఆధిపత్య కులాలకు మాత్రమే ఎమ్మెల్సీల అవకాశం కల్పిస్తున్నారు. ఇప్పటి వరకు ఎప్పుడూ అవకాశం రాలే. ఇక మనం ఫైనల్ అంకానికి వచ్చాము, ప్రచారం చివరి దశకు వచ్చాము. ఈ నెల ఇరవై ఏడున జరిగే ఎన్నికల్లో అందరూ బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరూ కూడా తప్పకుండా మల్కా కొమరయ్య గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలి. ఎందుకంటే వీరి ద్వారా కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపించి సిపిఎస్ రద్దు జరగాలన్నా, అదేవిధంగా మూడు వందల పదిహేడు జీవోలో అమెండ్మెంట్, రాష్ట్ర ప్రభుత్వ అమెండ్మెంట్ జరగాలంటే మనకు సారథి కావాలి. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఒక మధ్యవర్తి కావాలి. ఆ వ్యక్తి కొమరయ్య గారు కావాలి. కొమరయ్య గారి ద్వారా మాత్రమే సిపిఎస్ రద్దు కానీ మూడు వందల పదిహేడు జీవో యొక్క అమెండ్మెంట్ కానీ జరిగి ఉపాధ్యాయ ఉద్యోగులకు న్యాయం జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా బీసీ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ప్రమోషన్లో రిజర్వేషన్లు కావాలన్నా, క్రిమిలేయర్ విధానాన్ని ఎత్తివేయాలన్నా, ప్రమోషన్ కావాల్సిన వేతనంతో కూడా సెలవు మంజూరు చేయాలన్నా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటాయి. కాబట్టి తప్పకుండా మనం ఈ అవకాశాన్ని బీసీ ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా ఉపయోగించుకోవాలా. ఉపయోగించుకొని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తే తప్పకుండా మనం ఏవైతే డిమాండ్స్ అనుకున్నామో అవన్నీ కూడా నెరవేర్చుకునే వాళ్ళం అవుతారని చెప్పి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు నగేష్ యాదవ్. నేను తెలంగాణ రీజనల్ టీచర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడిని. ప్రస్తుతం జరుగుతున్నటువంటి MLC ఎన్నికలలో మల్కా కొమరయ్య గారిని ప్రథమ ప్రాధాన్యత ఓటు చేసి ఆశీర్వదించాలని మా ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కరిస్తూ విన్నపం చేస్తున్నాను. మరి మల్కా కొమరయ్య గారు వీరు ఒక సామాన్య పేద కుటుంబంలో జన్మించి ఉన్నత విద్యలు చదివి ఉస్మానియా యూనివర్సిటీలో సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేసే సమయంలో విద్యారంగ సమస్యలపైన విద్యార్థి నాయకుడిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నది. అక్కడ ఏబీవీపీ నాయకుడిగా పనిచేశారు. ప్రస్తుతం ఒక మూడు వందల మంది విద్యార్థులతో స్థాపితమైనటువంటి పాఠశాలను ప్రపంచ స్థాయి విద్యను అందించి మరి గుర్తింపు తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఈరోజు మల్కా కొమరయ్య గారి యొక్క గెలుపు ఎంతైనా ఆవశ్యకత ఉన్నది. ఎందుకంటే ఇప్పటికీ మాకు రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు మూడు దఫాలుగా MLC ఎన్నికలు జరిగినాయి. మా వాళ్ళు గెలుస్తున్నారు, మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళీ గెలుస్తున్నారు, కానీ మా సమస్యలు పరిష్కారం కావడం లేదు. దానికి కారణం గెలిచినటువంటి అభ్యర్థులు ప్రభుత్వాల వంచన చేరి మా ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించకుండా తాత్సారం చేస్తున్నారు. కానీ మల్కా కొమరయ్య గారు గెలిస్తే మరి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు మెడలు వంచైనా కానీ మా సమస్యని పరిష్కారం చేస్తుందనేటువంటి నమ్మకం ఈరోజు ఉపాధ్యాయులకు కలుగుతున్నది. మల్కా కొమరయ్య గారి గెలుపు మా ఉపాధ్యాయుల యొక్క గెలుపుగా భావిస్తున్నాం. ఎందుకంటే కొన్ని ఏళ్లుగా పరిష్కారం కాని సమస్యలన్నింటినీ కూడా ఒక మంచి ఆలోచన పరుడు, విద్యారంగ సమస్యలపైన, ఉపాధ్యాయుల యొక్క సమస్యలపైన పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి దయచేసి ఉపాధ్యాయుల మిత్రులందరూ కూడా సంఘాలకు అతీతంగా మల్కా కొమరయ్య గారిని గెలిపించినట్లయితే ఉపాధ్యాయుల యొక్క సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని మళ్ళొక్కసారి మీ అందరికీ మల్కా కొమరయ్య గారికి ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. కృతజ్ఞతలు.
ఈ ప్రెస్ నోట్ ఏమైనా రానా సార్? ఏం అవసరం లేదా?
ఇంకోటి చిన్న.